నమస్కారం అండి, నా పేరు అక్షర విహారీ, జ్యోతి matrimony కి స్వాగతం. ఈరోజు ఏ మ్యాచ్ గురించి చెప్పబోతున్నానో వెయిట్ చేస్తున్నారు కదా, కానీ లేట్ చేయకుండా ప్రొఫైల్లోకి చూద్దాం. కాకపోతే ఒక చిన్న రిక్వెస్ట్, ఇప్పుడు మీరు చూడబోయే వీడియోని ఫుల్గా చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, చుట్టాలకి, తెలిసిన వాళ్ళకి కూడా ఫార్వర్డ్ చేయడం మర్చిపోకండి. ఒకవేళ ఈ మ్యాచ్ మీకు సెట్ కాకపోతే వాళ్ళకైనా ఉపయోగపడచ్చు కదా. వివరాలు చెప్తే చాలు, పర్ఫెక్ట్ మ్యాచ్ మీ అరచేతుల్లో ఉంటుంది. అందుకే మీరు చేయవలసిందల్లా జ్యోతి matrimony లో రిజిస్టర్ అవ్వడం మాత్రమే. నమ్మకం మీది, బాధ్యత మాది. ఇరు కుటుంబ సభ్యులకు ఎటువంటి పెళ్లి సంబంధం కావాలో ఖచ్చితంగా అటువంటి మ్యాచెస్ని చూడడంలో జ్యోతి matrimony ఇరవై నాలుగు సంవత్సరాల్లో అనుభవం పొందింది. ఇక అందుకే ఈ పోటీ ప్రపంచంలో జ్యోతి matrimony ఎప్పుడు నెంబర్ వన్ ప్లేస్లోనే ఉంటుంది. ఇక ఈరోజు మ్యారేజ్ ప్రొఫైల్ని చూస్తే అబ్బాయి పేరు సుకుమార్, వయసు థర్టీ ఇయర్స్, బీటెక్ చేశాడు. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి November twenty eight nineteen ninety three. పుట్టింది సిద్దిపేటలో. పుట్టిన టైం వచ్చేసి మధ్యాహ్నం వన్ థర్టీ ఫైవ్కి. ఎత్తు five point eight inches, digital marketing మీద వర్క్ చేస్తున్నాడు. సొంత ఊరు వరంగల్, ఉండేది మాత్రం హైదరాబాద్లో. మొత్తంగా నెలకు మూడు లక్షల వరకు వస్తుంది. పేరెంట్స్లో తల్లి ఉన్నారు, తండ్రి లేరు. ఇక అమ్మగారు వరంగల్లోనే ఉంటారంట. ఇంట్లోనే ఎంబ్రాయిడరీ వర్క్ చేస్తున్నారు వీలి మదర్. సొంత ఇల్లు కూడా ఉంది. ఇతనికి తమ్ముడు కూడా ఉన్నారు. గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నాడు. ఇంతకీ క్యాస్ట్ చెప్పలేదు కదా, వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి యాదవాస్. వరంగల్ చుట్టుపక్కల ఉన్న అమ్మాయినే కావాలనుకుంటున్నారు. పెళ్లి తర్వాత జాబ్ చేసుకున్న ఎటువంటి ప్రాబ్లం లేదంట. అయితే పెళ్లి తర్వాత వాళ్ళ అమ్మగారు కూడా వాళ్ళతో పాటే ఉండాలనుకుంటున్నారు. ఈ ప్రొఫైల్పై ఎవరికైనా ఆసక్తి ఉంటే వెంటనే జ్యోతి matrimony ని అప్రోచ్ అయ్యి ఫుల్ డీటెయిల్స్ని తెలుసుకోండి. Thank you.